అందరికీ నమస్కారమండి. Itlu mee Krishnaveni channel. Video చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ. రాత్రి పదయ్యింది. పిల్లలిద్దరూ పడుకున్నారు. వసంత కూడా ఇల్లు సర్దుకొని భర్త ఉన్న గదిలోకి వచ్చింది. ప్రదీప్ ఏదో ఇంగ్లీష్ మ్యాగజైను చూస్తున్నాడు. పిల్లలు పడుకున్నారా అడిగాడు ప్రదీప్. పడుకున్నారండి, మీకో విషయం చెప్పాలి మెల్లగా అంది వసంత. ఏమిటి అడిగాడు ప్రదీప్. మధ్యాహ్నం కిరాణా సరుకుల పని మీద బజార్కి వెళ్ళాను, మన వసు కనిపించిందండి ఆనందంగా చెప్పింది వసంత. ఏమిటి, మన వసూనా? ఎలా ఉంది, మాట్లాడించావా ఆతృతగా అడిగాడు ప్రసాద్. లేదండి, తను చాలా దూరంగా ఉంది. తనతో పాటు హరి కూడా ఉన్నాడు. నేను పిలిచేటప్పటికీ వాళ్ళు కారెక్కి వెళ్ళిపోయారు చెప్పింది వసంత. వసును చూసి చాలా రోజులయ్యింది. అది ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినప్పటి నుంచి ఒకటి రెండు సార్లు మాత్రమే మాట్లాడాను. తర్వాత బంధాలు సంబంధాలు తెగిపోయాయి అన్నాడు ప్రదీప్. అవునండి, చాలా బాధాకరము అంది వసంత. కామేష్ సుజాతలకి ఇద్దరు పిల్లలు. కొడుకు ప్రదీప్, కూతురు వసుంధర. కామేశం ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. కామేశానికి ఆవేశం ఎక్కువే, కానీ మనసు వెన్నపూసే. ఎలాగో ఉపాధ్యాయుడే కాబట్టి పిల్లల పెంపకంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకునేవాడు. ఉమ్మడి కుటుంబం. కామేశం తల్లిదండ్రులు కూడా కామేశం దగ్గరే ఉండేవారు. సొంత ఇల్లు, అందరూ కలిసి ఉండటానికి వసతిగానే ఉంటుంది. ఆ కుటుంబంలో అందరూ కలివిడి మనుషులే. కామేశానికి చిన్నప్పటి నుంచి పాఠశాల విషయంలోనైనా, పిల్లల పెంపకంలోనైనా, ఇంటి విషయాల్లోనైనా కొన్ని దృఢమైన అభిప్రాయాలు ఉండేవి. వాటితో రాజీ పడేవాడు కాదు. పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, జీవితంలో బాగా స్థిరపడాలి అనుకునేవాడు. అందుకు తగ్గట్టే తగిన శ్రద్ధ తీసుకునేవాడు. ప్రదీప్ వసుంధరలు కూడా బాగా చదువుకునేవారు. చదువులో అన్నింటా ప్రథమ శ్రేణి వచ్చేది, బహుమతులు కూడా వచ్చేవి. అలా అని కామేశం కఠినంగా మాత్రం ఉండేవాడు కాదు. పిల్లలకు కావలసినవన్నీ కొనిచ్చేవాడు. వాళ్ళకి తగిన స్వాతంత్రాన్ని ఇచ్చేవాడు. పిల్లలు కాలేజీ చదువులకు వచ్చారు. ఇద్దరిని మంచి కాలేజీలో చేర్పించాడు కామేశం. ప్రదీప్ వసుంధర ఇద్దరూ బీటెక్ చదవడానికి ఇష్టపడ్డారు. ఏ చదువు చదవాలి అన్న విషయంలో కామేశం కల్పించుకునేవాడు కాదు. ఏ చదువైనా మంచి మార్కులు రావాలి అనేవాడు. కొంతకాలం గడిచింది.
ప్రదీప్ చదువు అయిపోయింది. క్యాంపస్ సెలక్షన్లో కూడా రావటంతో ఉద్యోగంలో చేరిపోయాడు. వసుంధర బీటెక్ నాలుగో సంవత్సరానికి వచ్చింది. అప్పుడే ఒక సంఘటన జరిగింది. తన కాలేజీలో చదివే హరితో వసుంధర ప్రేమలో పడింది. హరిది కూడా ఉన్నత కుటుంబమే. హరికి కూడా కాలేజీలో మంచి మార్కులే వచ్చేవి. వసుంధర, హరి బయట తిరుగుతుండేవారు. అది ఒకసారి కామేశం బంధువుల కంట పడింది. ఆ విషయాన్ని మెల్లగా కామేశానికి చేరవేశారు. విషయం విన్న కామేశం చాలా బాధపడ్డాడు. ఈ విషయం వసుంధర ద్వారా కాకుండా బంధువుల ద్వారా తెలుసుకోవటం ఇంకా బాధనిపించింది. వీళ్ళ ప్రేమ విషయం తెలిసిన రోజు కామేశం తట్టుకోలేకపోయాడు. రాత్రి పదయ్యింది. భర్త ఆ రోజంతా మాట్లాడకుండా ఉండేసరికి సుజాతకు అనుమానం వచ్చింది. ఏమయ్యిందండి? మెల్లగా అడిగింది సుజాత. కామేశం తాను విన్న విషయం సుజాతకు చెప్పాడు. వసును ఎంత అల్లారుముద్దుగా పెంచామో, ఏ విషయంలో కూడా లోటు చేయలేదు. ఐదేళ్ల దాకా చేతుల మీదే ఎత్తుకొని పెంచాను. దాని ప్రతి పుట్టినరోజు బాగానే చేశాను. దానికి ఏమి కావాలన్నా వద్దనకుండా కొనిచ్చేవాణ్ణి. చిన్నప్పటి నుంచి ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. అలాంటిది ఈరోజు మనకు తెలియకుండా ఎవరినో ప్రేమించింది. కనీసం తల్లిదండ్రులమైనా మనతో కూడా చెప్పలేదు. నాకు ఈ ప్రేమల మీద ఎక్కువ నమ్మకం లేదు. పిల్లలిద్దరూ జీవితాలు సుఖంగా ఉంటే దైవచింతనతో మిగతా కాలం గడుపుదామనుకునేవాణ్ణి. ఇప్పుడు ఇలా క్షోభ అనుభవించవలసి వస్తున్నది. కళ్ళనీళ్ళ పర్యంతమయ్యాడు కామేశం. భర్త అంత బాధపడటం సుజాత ఎప్పుడూ చూడలేదు. సుజాతకు కూడా బాధనిపించింది. వసుంధర చేసిన పని మంచిదా కాదా అని నిర్ణయించుకోలేకపోయింది. పోనీ ఒక పని చేద్దామండి, వసుంధరను అడిగి ఆ అబ్బాయి వివరాలు తెలుసుకుందాము. ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేయడానికి మీకేమీ అభ్యంతరం లేదుగా? అడిగింది సుజాత. నువ్వు చాలా అమాయకురాలివి సుజాత. మన ఇష్టాయిష్టాల ప్రమేయము అసలు ఉందా? ఇష్టం ఉన్నా లేకున్నా అది చెప్పినట్టే జరగాలి కదా. వసుంధర అసలు ఇంతవరకు మనకు ఈ విషయం చెప్పిందా? మనము దాని మీద కొండంత ప్రేమ చూపిస్తుంటే అది మన మీద ఆవగింజంతా గౌరవం కూడా చూపించడం లేదు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందంటారు, ఇదేనేమో వాపోయాడు కామేశం. ఉదయం నేను నిలదీసి అడుగుతాను, అప్పుడైనా నిజం చెబుతుందేమో అంది సుజాత. ఎంతైనా అది మన కూతురు సుజాత, విషయం మెల్లగా అడుగు, అంతేగాని దెబ్బలాడకు, దానివల్ల ఫలితం లేదు సౌమ్యంగా చెప్పాడు కామేశం. కాని విచిత్రంగా ఉదయం వసుంధర రాత్రి కామేశం వల్ల సంభాషణ విందేమో తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి క్షమాపణ కోరింది. నేను మీకు చెబుదామనుకునే లోపలే మీకు ఈ విషయం తెలిసింది.
హరి వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు. ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడు నానా. తను కూడా ఇంట్లో చెప్తానంటున్నాడు. హరి చెప్పిన తర్వాత మీకు అభ్యంతరం లేకపోతే వాళ్ళతో ఒకసారి మాట్లాడండి ప్రార్థిస్తున్నట్లుగా చెప్పింది వసుంధర. మరుసటి రోజు హరిని తమ ప్రేమ విషయం వాళ్ళ పెద్దవాళ్లకు చెప్పమని అడిగింది వసుంధర. సరేనని హరి తన ప్రేమ విషయం తల్లిదండ్రులకు చెప్పాడు. హరి తండ్రి ఒక వ్యాపారవేత్త, సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తి. బడిపంతులు కూతుర్ని కోడలుగా అంగీకరించేందుకు ఒప్పుకోలేదు. ఈ విషయమై ఇంట్లో చాలా రోజులు తర్జన భర్జనలు జరిగాయి. ఎన్నో మంచి సంబంధాలు వస్తున్నాయి. వాటిని కాదనుకొని ఇలాంటి సంబంధం చేసుకుంటే బంధువుల దృష్టిలో మన పరువు పోతుంది అనేవారు హరి తల్లిదండ్రులు. అయినా సరే వసుంధర్నే చేసుకుంటానని హరి పట్టుబట్టి కూర్చున్నాడు. కొడుకు ప్రవర్తన హరి తల్లిదండ్రులకు ససేమీరా నచ్చలేదు. ఒకసారి వసుంధర తల్లిదండ్రులతో మాట్లాడండి నానా, మీకు వాళ్ళ కుటుంబం గురించి ఒక అవగాహన వస్తుంది చెప్పాడు హరి. సరే పిలిపించు చూద్దాము అన్నాడు హరి తండ్రి. ఒక ఆదివారము వసుంధర తల్లిదండ్రులు హరి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సంభాషణలు చాలాసేపు జరిగాయి. కామేశం వాళ్ళ స్థితిగతుల గురించి చాలా మటుకు ఆరా తీశారు హరి తల్లిదండ్రులు. కామేశానికి హరి తల్లిదండ్రులలో తాము గొప్పవాళ్లమన్న అభిప్రాయం కనిపించింది. తమ కొడుక్కి కామేశం వాళ్ళ సంబంధం సరితూగదని అభిప్రాయానికి వచ్చారు హరి తల్లిదండ్రులు. చివరకు హరి తండ్రి కామేశాన్ని వాళ్ళ తాహతుకు తగిన సంబంధము కాదని పంపించేశాడు. కామేశం సుజాత ఆ రాత్రి చాలా బాధపడ్డారు. పిల్లల మూలంగా తాము అవమానాల పాలవుతున్నారు. వసుంధరకు నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. కానీ ఫలితం లేకపోయింది. హరినే చేసుకుంటానని మంకుపట్టు పట్టుకొని కూర్చుంది. ఇది జరిగిన కొన్నాళ్లకు హరి వసుంధర పెద్దవాళ్లకు తెలియకుండా గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం తెలుసుకున్న కామేశము సుజాత అవక్కైపోయారు. హరి వసుంధర ఆ ఊళ్ళోనే వేరే కాపురం పెట్టారు. ఒకవైపు హరి తల్లిదండ్రులు అవమానించారన్న బాధ, ఇంకొక పక్క తమకు తెలియకుండా వసుంధర పెళ్లి చేసుకుందన్న విషయము కామేశాన్ని తీవ్రంగా బాధించాయి. ఆ దిగులుతోనే ఒకనాడు గుండె నొప్పి వచ్చి కామేశం చనిపోయాడు. కామేశం చనిపోయిన రెండు సంవత్సరాలకు సుజాత కూడా చనిపోయింది. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ప్రదీపు వసుంధర గురించి మర్చిపోయాడు.
ఏమండి, ఏమిటి ఆలోచిస్తున్నారు అన్న వసంత మాటలకు గత స్మృతుల నుండి బయటకు వచ్చాడు ప్రదీప్. కళ్ళు చెమర్చాయి. వసుంధరతో సంబంధాలు తెగిపోయి సుమారు ఏడెనిమిది సంవత్సరాలై ఉంటుంది. మళ్ళీ ఇన్నాళ్లకు వసుంధర కనిపించింది. ఎలాగైనా రేపటి నుండి వసుంధర గురించి తెలుసుకోండి ప్రాధేయపడుతూ అడిగింది వసంత. తప్పకుండా తెలుసుకుంటాను, నాకు దానిమీద కోపం ఏమీ లేదు అన్నాడు ప్రదీప్. వసుంధర పెళ్ళైన సంవత్సరానికి ముంబైకి వెళ్ళినట్లు తెలిసింది. ఆ తర్వాత ఇప్పుడు వసంత చెప్పేదాకా వాళ్ళ ఆచూకీ తెలియలేదు. తెలియలేదు అనేదానికన్నా ప్రదీప్ వాళ్ళ గురించి తెలుసుకునేందుకు ప్రయత్నించలేదు అంటే బాగుంటుంది. ఇప్పుడు వసుంధర గురించి తెలుసుకోవటం ఎలా? వాళ్ళ పాత ఫోన్ నంబర్ మారిపోయాయి, తనకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా లేవు ఆలోచిస్తున్నాడు ప్రదీప్. పోనీ ఫేస్బుక్లో చూస్తే ఏమైనా వివరాలు తెలుస్తాయేమో చూడండి అంది వసంత. అలాగే అన్నాడు ప్రదీప్. మరుసటి రోజు ఉదయము మామూలుగా ఆఫీస్కి వచ్చాడు ప్రదీప్. సుమారు పది గంటల ప్రాంతంలో ప్రదీప్ మొబైల్కు ఒక కొత్త నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. ఎవరా అనుకుంటూ ఫోను ఎత్తాడు ప్రదీప్. ప్రదీప్, బాగున్నావా? నేను హరిని మాట్లాడుతున్నాను. చాలా రోజుల తర్వాత నీకిలా ఫోన్ చేయవలసి వస్తుందని ఊహించలేదు. ఉదయం వసుంధరకు గుండె నొప్పి వచ్చింది, హాస్పిటల్లో చేర్పించాము. నీ గురించి ఒకటే కలవరిస్తుంది. నువ్వు ఒకసారి త్వరగా రావాలి ప్లీజ్ అభ్యర్థిస్తున్నట్లుగా అడిగాడు హరి. ప్రదీప్కు ఒక్కసారి భూమి గిర్రున తిరిగినట్లయింది. నేనిప్పుడు బయలుదేరుతున్నాను అని చెప్పి వసంత పిల్లలతో సహా హరి చెప్పిన హాస్పిటల్కు బయలుదేరాడు. వసుంధరను చేర్పించిన హాస్పిటల్కు వచ్చాడు ప్రదీప్. రిసెప్షన్ దగ్గరే హరి కలుసుకొని వసుంధర ఉన్న గదికి తీసుకువెళ్ళాడు. వసుంధర బాగా సన్నబడింది. చాలా ఏళ్ల తర్వాత వసుంధరను అలా చూసేసరికి ప్రదీప్ చాలా బాధపడ్డాడు. నీకీ చిన్న వయసులో గుండె నొప్పి రావటమేమిటి ఆశ్చర్యంగా అడిగాడు ప్రదీప్. ఏమో అన్నయ్యా, మిమ్మల్ని అందరినీ బాధ పెట్టానుగా, అందుకేనేమో ఈ బాధ ఏడుస్తూ అన్నది వసుంధర. ఊరుకో అమ్మా, నువ్వేమీ తప్పు చేయలేదు, మేమే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాము. హరి, నా ఫోన్ నెంబరు నీకెలా తెలిసింది అడిగాడు ప్రదీప్. మొన్న నీ ఆఫీస్లో పనిచేసే రవి నేను ఒక పెళ్లిలో కలిశాము. మాటల్లో నీ ప్రస్తావన వచ్చింది. అప్పుడు నీ ఫోన్ నెంబర్ తీసుకున్నాను. వెంటనే కాల్ చేద్దామనుకున్నాను, ఇంతలో ఇది జరిగింది అన్నాడు హరి. ఆ రోజంతా ప్రదీప్ వసంతలు వసుంధర దగ్గరే ఉన్నారు. డాక్టర్, మా చెల్లికి ఎలా ఉంది, పర్వాలేదా అడిగాడు ప్రదీప్. కంగారు పడవలసిందేమీ లేదు, ఇది చాలా మైల్డ్ స్ట్రోక్ కాబట్టి సరిపోయింది. కావలసిన మందులన్నీ వ్రాశాను. ఒక రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచి పంపించేస్తాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము చెప్పే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. లేకపోతే గుండె నొప్పి మళ్ళీ వచ్చే ప్రమాదం ఉంది అన్నాడు డాక్టరు. ఒక రెండు రోజుల తర్వాత వసుంధరను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. అందరూ హరివాళ్ళింటికి వచ్చారు. వసుంధర కొంచెం తేరుకుంది. మొహం కొంచెం తేటపడింది. మధ్యాహ్నం భోజనాలైన తర్వాత అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నేను హరి అలా చేసుండవలసింది కాదన్నయ్యా, మీ రెండు కుటుంబాలకి మేము దూరమయ్యాము బాధగా అంది వసుంధర. వసు, ప్రేమించడం తప్పు కాదమ్మా. ఆ ప్రేమ సఫలమవడానికి మనం ఎంచుకున్న మార్గమే సరిగా ఉండాలి. నువ్వు హరిని ప్రేమించడం తప్పని మన ఇంట్లో ఎవరూ అనలేదు. కానీ నువ్వు ప్రేమించడం అనే విషయాన్ని నీ నోటి ద్వారా కాకుండా బంధువుల ద్వారా తెలుసుకున్నందుకు నాన్నగారు బాధపడ్డారు. అయినా పెద్ద మనసు చేసుకొని నీ మీద ఉన్న అనురాగంతో హరివాళ్ళ ఇంటికి నీ పెళ్లి మాటలు మాట్లాడడానికి వెళ్ళారు. దురదృష్టవశత్తు హరి తల్లిదండ్రులు వాళ్ళ దృక్పథంతో ఆలోచించి మీ పెళ్లి వద్దన్నారు. అందుకు వాళ్ళను కూడా తప్పు పట్టలేము. ఎందుకంటే వాళ్ళ అబ్బాయికి మనకంటే మంచి సంబంధం తీసుకురావాలన్నదే వాళ్ళ కోరిక. ఎవరి తల్లిదండ్రులకైనా అలాంటి కోరిక ఉండటం సహజం. పిల్లలను కని చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవాళ్ళను చేసి వాళ్లకు మంచి చదువులు చెప్పించి వాళ్ళ పెళ్ళిళ్ళు తమ చేతుల మీదుగా జరగాలని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు. అది స్వార్థం కాదు, వాళ్ళ కనీస కోరిక. అది మనం అర్థం చేసుకోవాలి. నువ్వు హరి ఇంకొంతకాలం ఆగి ఇరు కుటుంబాలను సమాధానపరిచి పెళ్లి చేసుకుని ఉంటే మీ ప్రేమ విషయం ఇంకొంచెం బాగుండేది. అలా చేయడానికి మీరు భయపడ్డారు. ఎందుకంటే పెద్దవాళ్ళు మీకు వేరే పెళ్ళిళ్ళు చేస్తారేమోనని అనుకొని ఉంటారు. వసు, నీకు బాగా తెలుసు నాన్నగారు నిన్ను ఎంతగా ప్రేమించేవారో. నన్ను ఎప్పుడైనా కొట్టారేమో గాని నిన్ను మాత్రం ఒక్కసారి కూడా కొట్టలేదు. తండ్రికి కూతురు మీద, తల్లికి కొడుకు మీద ఎనలేని అభిమానం ఉంటుంది. పిల్లలు తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలి. తల్లి ఇంటి విషయాలను చూసుకుంటూ పిల్లలను పెంచి పెద్ద చేస్తుంది. ఇంటికి పిల్లలకు అందరికీ కావలసినవన్నీ సమకూరుస్తూ తండ్రి పూర్తి బాధ్యత తీసుకుంటాడు. తల్లిదండ్రులలో ఎవరు గొప్ప అని చెప్పలేము. నాన్నగారు మనిద్దరి పెళ్ళిళ్ళు అయిన తర్వాత పురాణాలు చదువుకుంటూ దైవచింతనతో కాలం గడపాలనుకున్నారు. ఆఖరి నిమిషంలో కూడా ఆ పని చేయలేకపోయినందుకు చాలా బాధపడ్డాడు అన్నాడు ప్రదీప్. మా తల్లిదండ్రుల తప్పు కూడా ఉంది ప్రదీప్. ఆ రోజు వాళ్ళు అలా ప్రవర్తించి ఉండకూడదు బాధగా అన్నాడు హరి. లేదు హరి, మీ అమ్మానాన్నలది సహజమైన ఆవేశం. ఏ తండ్రైనా తన కొడుక్కి మంచి ఆస్తి ఉన్నా సంబంధం తేవాలనుకుంటాడు. తన కొడుకు జీవితానికి ఏ లోటు ఉండకూడదనుకుంటాడు. రేపొద్దున మన పిల్లల విషయంలో మనము కూడా ఇలాగే చేస్తాము అన్నాడు ప్రదీప్. వసుంధర మౌనంగా ఉండిపోయింది. కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా వస్తున్నాయి. తను ఆలోచించకుండా చేసిన తప్పు తల్లిదండ్రులను ఎంత బాధ పెట్టిందో తలుచుకునేసరికి దుఃఖము వెల్లువలాగా బయటకు వచ్చింది. బాధపడకు వసు, మనం ఇప్పుడు గతం తవ్వుకుంటూ కూర్చుంటే ఏమీ ప్రయోజనం లేదు. నేను ఈ రెండు రోజులుగా ఆలోచిస్తున్నాను. మనము తిరిగి ఒకరి ఇళ్లకు ఒకరు రాకపోకలు జరుపుకుందాము. మీకు అభ్యంతరం లేకపోతే మీ అబ్బాయికి మా అమ్మాయిని కానీ, లేకపోతే మా అబ్బాయికి మీ అమ్మాయిని కానీ ఇచ్చి వివాహం చేద్దాము. అప్పుడు చనిపోయిన మన తల్లిదండ్రుల ఆత్మలు శాంతిస్తాయి. అమ్మ కూడా తన చివరి రోజుల్లో ఇదే చెబుతుండేది. ఒకవేళ వసును ఎప్పుడైనా కలిస్తే ఇదే నా ఆఖరి కోరికగా చెప్పుమని అంటుండేది అమ్మ. నీ గురించి ఆలోచించని రోజే లేదు. నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినందుకు అమ్మ బాధపడలేదు. కానీ నాన్నగారికి ఒక మాటైనా చెప్పనందుకు చాలా బాధపడింది. మీరిద్దరూ మంచి జీవితం గడపాలని ఉన్న రెండు సంవత్సరాలు దేవుడికి పూజ చేసేది అమ్మ. అందుకనే తల్లిదండ్రుల రుణము తీర్చలేనిదని పెద్దవాళ్ళంటారు. తల్లిదండ్రులది నిష్కల్మమైన ప్రేమ. దాని ముందు సృష్టిలోని ఏ ప్రేమ సరిపోదు అన్నాడు ప్రదీప్. ప్రదీప్ మాటలతో అందరూ ఊరట చెందారు. అలాగే అన్నయ్య, మన బంధం కొనసాగిద్దాం ఆప్యాయంగా చెప్పింది వసుంధర. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.